మైవీ3 అభ్యర్థులకు నమస్కారం. మైవీ3 సభ్యులారా, రేపు జూన్ 30, ఇప్పటి వరకు పేవుడ్ రాలేదు, ఎండి వీడియో కానీ వేయలేదు, కంపెనీలో ఏం జరుగుతుందో అనేసి కన్ఫ్యూజన్లో ఉంటారు చాలామంది. ఒక నమ్మకమైన చోటు నుండి ఒక నమ్మకమైన ఒక సమాచారం తెలిసింది. ఇది వెంటనే మీకు తెలియజేయాలని నేను వీడియో చేస్తున్నాను. అదేమంటే ఈరోజు లేదా సోమవారం లోపల మీకు మార్చి ఏప్రిల్ విత్డ్రా అయితే వచ్చేస్తుంది. మొదట కంపల్సరీ వస్తుంది. అంతేకాకుండా మే జూన్ పేవుడ్ మాత్రం కొంచెం ఆలస్యం అవడానికి అవకాశం ఉంది. జూన్ నెల నుండి మీరైతే ఎర్న్ చేసిన అమౌంట్ను మీరు నెల నెల విత్డ్రా అయితే వేసుకోవచ్చు. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. మొదట మార్చి ఏప్రిల్ విత్డ్రా మాత్రం ఈరోజు రాత్రి లేదా సోమవారం లోపల వచ్చేస్తుంది. మే జూన్ మాత్రం కొంచెం ఆలస్యం అవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మన ఎండి గారు చెన్నైలోనే ఉన్నారు. మన డైరెక్టర్స్తో మీటింగ్ జరుగుతుంది. తర్వాత ఏం చేద్దాము, ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకి ఏం చేయాలా, ఏం చేస్తే సౌకర్యంగా ఉంటుంది, అట్లని అన్ని డిస్కస్ అయితే జరుగుతూ ఉంది. మీటింగ్ అయితే జరుగుతూ ఉంది డైరెక్టర్స్తో. వీలైనంత త్వరగా ఎండి గారే దీని గురించి వీడియోలో చెప్తారు. కంపల్సరీ ఎండి ఛానల్లోనూ లేకుంటే welcome వీడియోలో కంపల్సరీ ఎండి వీడియో చేయడానికైతే చాలా అవకాశాలు ఉన్నాయి. ప్రజలు ఎవరు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దండి. మైవీ3 సంస్థ ప్రజల యొక్క సంస్థ. ఎప్పుడు కానీ మిమ్మల్ని కష్టపెట్టాలనో మోసం చేయాలని ఎప్పటికీ కానీ అనుకోదు. మీకు తోడుగా మేమందరూ ఉన్నాము. ప్రజలు ఎవరు బాధపడద్దు. మన సంస్థ ఖచ్చితంగా ప్రపంచంలోనే మొదటి స్థానానికి ఖచ్చితంగా వస్తుంది. మన ఎండి గారు చెప్పినట్లు మంచి లక్ష్యం నెరవేరడం ఖాయం. ధన్యవాదాలు.